హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, మనం ధనుర్మాసం నుండి సంక్రాంతి వరకు వేసుకునే గిరక ముగ్గులు, నెలగంట ముగ్గులు చాలా యూజ్ అవుతుందండి. ఈ సిరప్ బాటిల్తోనే అలా 4 లైన్స్ వేసి లిమ్కా బాటిల్, విమ్ బార్ మనకు ఉంటుంది కదా, విమ్ బార్ దాంతో ప్లాస్టిక్ వేస్ట్గా పడేసే ప్లాస్టిక్ ఐటమ్స్తోనైతే నేను ముగ్గులు అయితే ఎలా డిజైన్ చేస్తున్నానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. దేనితోని ఎన్ని గీతలకి హోల్స్ చేసి ఎన్ని గీతలు వేసానో అది కూడా చూపిస్తున్నానండి. ఈ చూపించే ఐటమ్స్ని అయితే నేను యూజ్ చేశాను. అవి ఎలా చేసుకోవాలో చూడండి. మనం స్టవ్ ఆన్ చేసి ఒక బాటిల్, ఇప్పుడు సిరప్ బాటిల్ని చూపిస్తున్నానండి. దానికి ఎన్ని హోల్స్ వేసుకుంటాం అనేది మన ఇష్టము. ఒకటి చిన్న స్క్రూ డ్రైవర్ కానీ మూల కానీ అలాంటిది పట్టుకొని దాన్ని స్టవ్ ఆన్ చేసి అది వేడి చేసుకోవాలండి. ఎక్కువ వేడి అయితేనే మనకి ఇలా హోల్స్ వస్తాయి, లేకపోతే హోల్స్ అనేవి అంత నీట్గా రావు. హోల్స్ నీట్గా రాకపోతే మనకు ముగ్గు కూడా రాదండి దాంట్లో నుండి బయటకి. అది బాగా వేడైన తర్వాత హోల్ చేస్తే మనకు అలా హోల్ వస్తుంది. మనం ఒక్కొక్క బాటిల్కి ఒక్కొక్క రకంగా ఒకదానికి 2 holes, 3 holes, 4 holes, మనం అలా 10, 11 మనకు నచ్చినన్ని లైన్స్, ఎన్ని లైన్స్ రావాలో అన్ని హోల్స్ అయితే చేసుకోవాలండి. అది బాగా వేడైతే దాన్ని లోపలికి తొందరగా వెళుతుంది. బాగా వేడి చేసుకొని అలా అయితే వెళ్ళాలి. చూడండి, ఆ ప్లాస్టిక్ బాటిల్ కానీ మనకి బయట దొరికే గిరకల కన్నా ఈ బాటిల్స్ వేస్ట్గా పక్కన పడేసే ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే చాలా యూజ్ అవుతాయండి. నేను ఇలా రెడీ చేసి ముగ్గులు వేస్తే కూడా అవి ఎలా వచ్చాయో కూడా చూపిస్తాను చూడండి. సిరప్ బాటిల్కి అయితే 3 అయిపోయాయి కదా, 4 హోల్స్ అయితే చేసుకున్నాను ఫైనల్గా. ఆ 4 హోల్స్తో ఎలా ముగ్గులు వచ్చాయో కూడా చూపిస్తాను మీకు ముందుగా. చూడండి, ఇది లిమ్కా బాటిల్, దీంతో కూడా నేనైతే ఇలా హోల్స్ అయితే చేసుకున్నాను చూడండి. దీనికి 3, 4 అలా ఇద్దామని అనుకున్నానండి. 4 ఈ హోల్స్ కొంచెం గ్యాప్ ఎక్కువ ఇచ్చుకుంటూ హోల్స్ చేసుకోవాలండి. మరి పక్క పక్కన ఇస్తే మన ఒక గీతకి గీతకి మధ్యలో గ్యాప్ అనేది కనిపించదు. చూడండి, ఇది షూ పాలిష్ది, దీనికి కూడా నేను ఒక 3 హోల్స్ ఇచ్చానండి. దీంతో కూడా డిజైన్ ఎలా వేస్తానో చూపిస్తాను. ప్లాస్టిక్ ఐటమ్స్ ఏవైనా సరే అండి, మనకు నచ్చినవి యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ 5 ఐటమ్స్తోనైతే నేను ముగ్గులు ఎలా వేస్తున్నానో చూపిస్తాను, ఓకేనా. లాస్ట్గా చిన్న గమ్ బాటిల్ కూడా చిన్న చిన్న డాట్స్ పెట్టుకొని సింగిల్ లైన్కి అయితే చాలా యూజ్ అవుతుందండి. చూడండి, అది లిమ్కా బాటిల్కి 3 హోల్సే చేశాను, షూ పాలిష్ దానికి కూడా 3 హోల్సే చేశాను. ఈ సిరప్ దానికి మాత్రం 4 హోల్స్ చేసుకున్నాను చూడండి. ఈ విమ్ బార్ది మనకు సోప్ వస్తుంది కదండి, దానికైతే 5 హోల్స్ అయితే చేసుకున్నాను. ఎక్కువ హోల్స్ కూడా చేసుకోవచ్చండి. మరి అన్ని గీతలతో మనము ఈ ఉండే మన రెంటెడ్ హౌస్ల ముందు చిన్న బాల్కనీలు ఉంటాయి కదా, ఎక్కువ గీతలతో వేసుకోవడానికి వీలు ఉండదు. అందుకే చిన్న చిన్నగా వేసుకోవడానికి అయితే నేనైతే ఇలా చూపిస్తున్నాను చూడండి. చూడండి, సిరప్ బాటిల్తోనైతే 4 లైన్స్ అసలు ఎంత బాగా వస్తున్నాయి కదా. మనం ఏ డిజైన్ అయినా ఈజీగా వేసుకోవచ్చండి. మనకు వేళ్ళ మధ్యలో నుండి ముగ్గు రావాలి అంటే అంత పర్ఫెక్ట్గా అలా రాదండి. నేనైతే దీన్ని ఇలా చూపిస్తున్నాను చూడండి.
తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన వీడియోస్ చూసి తప్పకుండా లైక్ చేయండి. మీ రిలేటివ్స్కి ఈయన యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయడం అయితే మర్చిపోకండి. లోటస్ ఎంత బాగుంది కదా. మనం పెద్దగా వాకిళ్ళు ఉంటే పెద్ద పెద్ద ముగ్గులు వేసుకోవచ్చండి. చూడండి, లిమ్కా బాటిల్తో అయితే 3 లైన్స్ అయితే వస్తున్నాయి చూడండి. మనము ముగ్గులో బియ్యం పిండి కలపాలండి. బియ్యం పిండి కలపకపోతే అది అలా తొందర తొందరగా జారుతుంది, అక్కడక్కడ ఇట్లా కనిపిస్తుంది కదండి. బియ్యం పిండి కలుపుకుంటే ఆ ప్రాబ్లం రాదు మనకు. మనం ఎంత డిజైన్స్ అన్నా వేసుకోవచ్చండి. 3 లైన్స్ ఇవి. ఫస్ట్ చూపించిన బాటిల్ ఏం సిరప్ బాటిల్తోనేమో 4 లైన్స్ వేసాను చూడండి. ఏ విధంగా తిప్పుకుంటే ఆ విధంగా డిజైన్ అయితే ఈజీగానే వస్తుందండి. చూడండి, బాగుంది కదా. ఫైనల్గా దీని లుక్ అయితే ఇలా ఉంది చూడండి. ఇది విమ్ బార్ది. మనము హోల్స్ చేసినప్పుడు ఆ విమ్ బార్ది కొంచెం ఎక్కువ పడుతుందండి. కొంచెం గ్యాప్స్ ఎక్కువ ఇచ్చుకుంటూ చేసుకోవాలి. ఈ బాక్స్తో కూడా నేను ఎలా వేస్తున్నాను చూడండి, బాగుంది కదా. ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ వస్తుందండి. మనకు నచ్చిన డిజైన్ని మనం నచ్చినట్లుగా చేసుకోవచ్చు. లైన్స్ ఎంత నీట్గా వస్తున్నాయి కదండి. కొంచెం బియ్యం పిండి కలుపుకోండి దాంట్లో, అక్కడక్కడ ఆగిపోయింది చూడండి, ఎక్కువ వచ్చేస్తుంది అన్నట్టు ముగ్గు. ఈ విమ్ బార్ బాక్స్ను అటు ఇటు కదిలిస్తూ ఉంటే ఇలా సైడ్గా మనము సైడ్ డిజైన్స్ కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది చూడండి. ఇది ఎంత బాగుంది కదా, క్రాస్ క్రాస్గా డిజైన్ డిజైన్గా ఇలా కూడా వేసుకోవచ్చు. ఫైనల్గా లుక్ చూడండి, చుట్టూరుగా ఎంత తేడా అయిపోయింది. ఆ స్ట్రేట్ లైన్స్కి ఈ డిజైన్ డిజైన్ లైన్స్కి ఇంత తేడా అయిపోయిందండి. దేనికి అదే బాగుంటుందండి. లైన్స్ ధనుర్మాసంలో సంక్రాంతికి చాలా స్పెషల్గా ఉంటాయి ఈ ముగ్గులు. సంక్రాంతి వరకు వేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే తప్పకుండా మీకు కూడా ఇలా సాటిస్ఫాక్షన్ అయితే అవుతుంది. చూడండి, 3 లైన్స్. ఇది నేను షూ పాలిష్ అని చెప్పాను కదా, దానితో 3 లైన్స్ అయితే ఇలా వేస్తున్నాను. మనకి ఇష్టం వచ్చినట్లు తిప్పుకోవచ్చండి 3 లైన్స్తోని కూడా. చూడండి, క్రాస్ క్రాస్గా వేసినా కానీ వస్తుంది, ఇలా అయినా వస్తుంది. మనము అది ఆ ముగ్గును కరెక్ట్గా హోల్స్ దగ్గర వచ్చేటట్టు చూడండి. ఇప్పుడు ఒకసారి రాలేదు కదా, హోల్స్ దగ్గర వచ్చేటట్టు చూసుకుంటే మనకు అలా నీట్గా వస్తుంది. లీవ్స్ ఎంత బాగా వచ్చాయి కదా.
చిన్న చిన్న లీవ్స్ లైన్స్ చాలా బాగున్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. మనం ఎంత పెద్ద ముగ్గునైనా ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం సిరప్ బాటిల్ కానీ, స్ప్రైట్ బాటిల్ కానీ, థమ్స్అప్ బాటిల్ కానీ ఉంటుంది కదా, అది ఒక్కసారి ఫిల్ చేస్తే మన ముగ్గు అయిపోయేంత వరకు కూడా మనకు నీట్గా వస్తుంది. ఈ చిన్న గమ్ బాటిలే కానీ చాలా డిజైన్స్కి అయితే చిన్న చిన్న డిజైన్స్కి చాలా యూజ్ అవుతుందండి. డాట్స్ పెట్టుకోవచ్చు, చిన్న ఫ్లవర్ లాగా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఏ చిన్న ఐటమ్ అయినా వేస్ట్ చేయకుండా మనకైతే చాలా విధాలుగా యూజ్ అవుతాయండి ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే. బయట తెచ్చుకున్న గిరకల కన్నా ఇవి ఇంట్లోనే ఇన్ని రకాలు బయట తెచ్చుకుంటే మనం ఒక్కటే వస్తుందండి. దానికి 4 హోల్స్ ఉంటే 4తోనే వేయాలి, 3 హోల్స్ ఉంటే 3తోనే వేయాలి. ఇలా మనం రెడీ చేసుకుంటే మనకు నచ్చినన్ని లైన్స్, ఎన్ని లైన్స్ రావాలి అని అనుకుంటే అన్ని లైన్స్ని మనం యూజ్ చేసుకోవచ్చు కదా. చూడండి, సింగిల్గా అయినా కానీ ఫ్లవర్ ఎంత బాగా వస్తుంది. చిన్న పిల్లలు కూడా వేసుకోవచ్చండి దీంతోనైతే. అలా చిన్న చిన్నగా మనకు కరెక్ట్గా వస్తుందండి డిజైన్ పెట్టుకోవడానికి కూడా. అన్నీ ఎలా హోల్స్ చేసుకున్నాను, అది ఎలా వేసాను, ఎలా వేస్తే ఎలా డిజైన్ వస్తుందో కూడా పూర్తిగా ఈ వీడియోలోనైతే చెప్తున్నానండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు గమ్ బాటిల్తో సింగిల్ లైన్ అలా క్రాస్గా వేసుకోవచ్చు, స్ట్రైట్గా వేసుకోవచ్చు. అది డాట్ పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. ఆ బాటిల్ని మనం ఆ విధంగా యూజ్ చేసుకున్నాం అన్నమాట. ఓకేనా? చూడండి, ఇది 3 లైన్స్, ఇది 4 లైన్స్. సిరప్ బాటిల్తో 4 లైన్స్ డబల్స్ 2 టైమ్స్ వేసాను చూడండి. ఇది విమ్ బార్ 5 లైన్స్ వస్తుంది. నేను హోల్స్ ఏ విధంగా చేసుకున్నానో అన్ని లైన్స్ అయితే వస్తున్నాయండి, చూసారు కదా. ఫైనల్గా అయితే ఇలా యూజ్ చేశానండి నేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ట్రై చేసి కామెంట్లోనైతే కామెంట్ బాక్స్లో మీరు మీ ఫీలింగ్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, 5 ప్లాస్టిక్ ఐటమ్స్తో ఇలా అయితే రెడీ చేశాను. Thank you for watching.